హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే గురజాల అయితే మా చెట్టుకు తెంపుకొచ్చిన మా బాయికాడ చూడండి. ఇగో మా పెద్దోడైతే వీడైతే తినేటి అనుకున్నాట. ఏమనుకున్నావురా మనీ?
తినేటి అనుకున్నా.
తినేటి అనుకున్నావా? నువ్వేమనుకున్నావురా చిన్నోడా? చెప్పురా చిన్ను. చిన్ను, నువ్వు ఇవేంటి అనుకున్నావు చెప్పు.
అయ్యో,
ఆ? చెప్పురా, ఇవేంటి అనుకున్నావురా? కింద పడతావు కన్నా, గట్ల చేస్తారా రా నాన్న?
కింద పడతారు, తలకాయలు.
ఇగో వీళ్ళు అయితే ఇగో ఇట్లా ఆడుకుంటా అల్లరి అల్లరి చేస్తారు ఈ పిల్లలు. నువ్వు స్కూల్లో ఏం చెప్పిందిరా టీచర్ ఈరోజు? ఏబిసిడీలు ఎక్కడి వరకు వచ్చు నీకు?
ఐదే.
ఈడ కూర్చొని చెప్పు.
ఐదే.
ఇగో ఏబిసిడీలు ఎక్కడి వరకు వచ్చు ఇప్పుడు చెప్పురా. చెప్పు, చదువు, ఏబిసిడీలు చదువు.
ABC.
ఇటు చూసుకుంటా చదువు. ఇగో ఏబిసిడీలు చదువు. సరే, నేను పోతున్నా. ఇగో ఈమెనేమో మా అవ్వ ఫ్రెండ్స్. ఇగో ఈమెనేమో మా మరదలు ఫ్రెండ్స్. ఇగో వీళ్ళేమో మా అల్లుళ్ళు ఆడుకుంటారు. చిన్నోడు, ఈడు పెద్దోడు, వాడేమో సిగ్గుల చిన్నోడు. బాయ్ చెప్పురా మరి. చెప్పు బాయ్. అయ్యో, కింద పడతావు.